దారి తప్పిన మా అహంకారాన్ని దిద్దడానికి నువ్వు నాలుగు చేతులతో అలా నిలబడున్నావా? మేమేమో ఇలాగే తిరుగుతున్నామా? నాలుగు చేతులు కూడా చాలటం లేదురా నిన్ను దిద్దడానికి ఇంకాను అని నువ్వు మమ్మల్ని అలా చూస్తున్నావా? అమ్మా ఎంత తప్పుగా తిరుగుతున్నానమ్మా, లేదమ్మా నేను మారతానమ్మా, నేను దిద్దుకుంటానమ్మా, నీ ముందుకొచ్చి నీ నాలుగు చేతులు చూస్తూ కూడా నేను అలా తప్పుడు ప్రవర్తనతో ఉండనమ్మా అని మీరు ఒక ప్రతిజ్ఞలోకి వెళ్ళిపోతారు. అందుకుంది ఆవిడ నాలుగు చేతులతో. చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య, ఎలా దిద్దుతోంది నాలుగు బాహువులతో అంటే ఆవిడ నాలుగు చేతులలో నాలుగు ఆయుధాలు పట్టుకుంది. ఇక్కడ మీరు ఒక విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించవలసి ఉంటుంది. ఈ ఆయుధములు అనేటటువంటివి ఏదో సరదాగా ఏది పడితే అది పట్టుకోవడం, ఈ ఉట్టి చేతులతో ఏముంటామండి అందుకని ఏదైనా పట్టుకుందామని ఏదో కనపడింది అలా తీసుకెళ్లి చేతుల్లో పట్టుకుని ఉండరు దేవతలు. దేవతలు పట్టుకుంటే దాని వెనకాతల ఒక గంభీరమైనటువంటి అర్థం ఉంటుంది. దేవతల చేతులలో ఉండేటటువంటి ఆయుధములను దర్శనం చేయడం వల్ల మీకు కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రయోజనములు సమకూరుతాయి. అందుకే భారతీయ ధర్మంలో, సనాతన ధర్మంలో దేవతలెవ్వరూ కూడా ఏ ఆయుధము పట్టకుండా, ఏ ముద్ర పట్టకుండా కూర్చోవడం కానీ, కాలు మీద కాలేసు కూర్చోవడం కానీ చెయ్యరు. సనాతన ధర్మంలో బాగా తెలుసున్న వాళ్ళల్లా అవతార పురుషుల్లా నటించే కొందరు కూర్చున్న తీరు చూసినప్పుడు మీకు అర్థమైపోతుంది, ఏమీ తెలియదు వీడు ఒక పెద్ద నటుడు అని. కాలు మీద కాలేసి కూర్చుంటుంటారు. అసలు మీరు అలా కూర్చున్న దేవతా స్వరూపాన్ని నాకు చూపించండి, అలా ఉండవు ఎక్కడ. వీరాసనే సుస్థితం అని ఈ కాలు తీసి తొడ మీద వేసుకుంటారు, అది వీరాసనం అంటారు అంతే. ఇలా కాలు మీద కాలేసి కూర్చోరు, ఇలా కాళ్ళు ఆడిస్తూ అలా ఉండవు. ఈ కాలు తీసి తొడ కింద పెట్టుకుంటారు. ఏకన్యంచనతిక్షమం అపరంచ ఆకుంచ పాదాంబుజం అంటారు. మడిచి కూర్చుంటారు. ఒక్క పాదం కిందకేస్తారు, లేకపోతే రెండు పాదములు కిందకు పెడతారు తప్ప అసలు ఏమీ పట్టుకోకుండా సనాతన ధర్మంలో దేవతలు ఉండరు. కొంచెం మీకు సనాతన ధర్మంలో దేవతల యొక్క అనుగ్రహము వాటి గురించి తెలిస్తే మీరు పట్టేసుకోగలరు. ఇది దోషభూయిష్టము, ఇది ఇలా ఉండకూడనిది, అలా కనపడే ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు. ఆ స్థాయి అక్కడ వరకే తప్ప వాళ్ళు అనుకున్న స్థాయిలోది కాదని తెలిసిపోతుంది. కనుక చూడండి, అమ్మవారు ఇప్పుడు నాలుగు చేతులలో నాలుగు ఆయుధాలు పట్టుకుంది. నాలుగు ఆయుధాలు పట్టుకోవడం ఆవిడ కోసం కాదు. నేను ఆయుధం పట్టుకున్నాను అనుకోండి, నేను ఆయుధం పట్టుకుంటే నా కోసం, ఎప్పుడైనా జ్ఞాపకం పెట్టుకోండి. నేను ఒక కర్ర పట్టుకుని మార్నింగ్ వాక్ వెళ్తున్నాను అనుకోండి, నన్ను ఎప్పుడో కుక్క తరిగిందని గుర్తు. లేకపోతే నాకు చాలా కావలసిన వ్యక్తిని ఎవరినో కుక్క తరిమింది, ఆయన కోటేశ్వరరావు ఇక్కడ కుక్కలు తిరుగుతున్నాయి అన్నారు కాబట్టి నేను కూడా ఓ కర్ర పట్టుకు తిరుగుతున్నట్టు గుర్తు కదండి. అంతేకాని లోకాన్ని ఉద్ధరించడానికి ఆయన కర్ర పట్టుకు తిరుగుతున్నారండి అనకూడదు. లోకాన్ని ఉద్ధరించడానికి కాదు, కుక్కలను అనుగరవకుండా ఆ కర్ర. ఇంకొకరు ఉంటారు మహాపురుషుడు, ఆయన పట్టుకుంటాడు సత్యదండం. సన్యాసి పట్టుకుంటారు. సన్యాసి సత్యదండం పట్టుకునేది అవైదికమైన వాదనలను ఖండించి వైదికమైనటువంటి మార్గాన్ని ప్రవర్తింప చేయడానికి చేతిలో సత్యదండం పట్టుకుంటారు తప్పించి నేను ఆయుధం పట్టుకుని నేను ఒక అడలటు తిరుగుతున్నాను అనుకోండి, ఎందుకు తిరుగుతున్నాను అంటే నేను సరదాగా పరశురాముళ్ళ ధర్మ ప్రతిష్టాపన చేద్దాం అనుకుంటున్నానంటే ఎవరూ ఒప్పుకోరు, తీసుకెళ్ళి ఎక్కడ పెట్టేస్తారు. అందుకని అలా ఏం కుదరదు. ఆయుధాలు ఏవి పడితే అవి, ఎవరు పడితే వాళ్ళు పట్టుకోవడానికి ఏం ఉండదు. ఆయుధమును కలిగి ఉండడం చట్టంలో ఒక పెద్ద ప్రక్రియ. దానికి అనుమతితోనే మీ దగ్గర ఆయుధం ఉండాలి. అనుమతి లేకుండా ఆయుధం ఉంటే మళ్ళీ అదో పెద్ద కేసు. కానీ భగవన్మూర్తులు దేవతలు ఆయుధాలు పట్టుకుంటారు. ఆ ఆయుధాలు పట్టుకునేది అలవోకగా ఏదో సరదాగా పట్టుకోరు. ఆ పట్టుకోవడంలో మీ కొరకు పట్టుకుని ఉంటారు, వారి కొరకు కాదు. వారిని వారు రక్షించుకోక్కర్లేదు, వారు మిమ్మల్ని రక్షిస్తారు. సనాతన ధర్మంలో ఉండేటటువంటి దేవతలు భక్తుల చేతిలో చచ్చిపోరు. భక్తుల్ని రక్షించి భక్తిని పాడు చేయాలనుకున్న వాళ్ళని చంపుతారు. కాబట్టి ఇప్పుడు చేతిలో పట్టుకున్నటువంటి ఆయుధం రాగస్వరూప పాశాఢ్య, అమ్మవారు పట్టుకున్నటువంటి ఆయుధం ఎడమ చేతి వైపు కింద ఉన్న చేతిలో, నాలుగు చేతులు అంటే రెండు పైకి రెండు కిందకి కదండి ఉంటాయి. ఎడమ వైపు కింద ఉన్న చేతితో మొదలు పెడుతున్నారు వశిన్యాది దేవతలు. దేన్ని పట్టుకుని ఉన్నది? పాషాఢ్య. ముందు అలా అనుకోండి, పాశము, ఒక పాశమును పట్టుకున్నది. పాశం అనగా ఏమి అంటే దాని గురించి నేను పెద్ద వివరణ చెయ్యక్కర్లేదు. కట్టడానికి ఉపయోగిస్తే పాశం అంటారు. మీరు చూడండి, కుక్కల్ని పట్టుకుంటూ ఉంటారు. ఒక ఉచ్చులా వేసి దాన్ని ఇలా వేస్తే పరిగెడుతుంది, పరిగెడితే చాలా అదే బిగుసుకుంటుంది. మీరు బిగుసుకున్న తర్వాత ఏం చేస్తారంటే వాళ్ళు తమ వైపుకి లాక్కుంటారు. చిత్రం ఏమిటో తెలుసా అండి, కుక్కకి తాడేసిన తర్వాత అది అటు పరిగెడుతుంది, బిగుసుకుంటుంది. బిగుసుకున్న తర్వాత కుక్క వీడి మీద కలిగిపడింది అనుకోండి, వీడు పరిగెత్తాడు తాడు వదిలి. కానీ అదేం చేస్తుందంటే పరిగెత్తదు, బిగుసుకుంటున్న కొద్దీ మొరాయిస్తుంది. మొరాయించిన కొద్దీ వాడు లాగి గిర్ర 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 ఆ పాశాన్ని ఆధారం చేసుకుంటాడు, ఇహ విడదు. అది ఎంత లాక్కుంటే అంత బిగుసుకుంటుంది. గిర్రని తిప్పి కుక్కల బండి యొక్క గేటు పైకెత్తి గురి చూసి దాంట్లోకి వేస్తాడు. వేస్తే ఇది వెళ్ళి ఆ కుక్కల బండిలోకి పడుతుంది, తలుపేసేస్తాడు. ఇప్పుడు చేతిలో ఇనప ఊచు ఉంటుంది, దాంతో మళ్ళీ ఆ బిగుసుకున్న తాడు వదులు చేసి దాని నుంచి లాగేసి మళ్ళీ చేతికి చుట్టుకుని మళ్ళీ వెళుతుంటాడు. ఈ కుక్క ఎలా పడిందో చూస్తుంది ఇంకో కుక్క. అది నేను వెనక్కి పరిగెత్తకుండా ముందుకు పరిగెడితే వీడు పరిగెడతాడని మాత్రం గ్రహించదు. ఎప్పుడూ అది కూడా పాశాలే వేసుకుంటుంది. అలాగే ఇదే మనం కూడా వేసుకునేదండి. మనందరం కూడా అది వేసుకునే పశువులం అయిపోయాం. మనం అంటే మీరు కాదు, మీరు జ్ఞానులు, మహాభక్తులు, మీకు లేవు. నా వంటి వాడి గురించి చెప్తున్నానంటే రాగస్వరూప పాశాఢ్య అమ్మవారు అంటోంది, మీ మీద ఒక పాశం ఉందిరా అబ్బాయి, ఈ పాశమునకు మీరు కట్టబడి ఉన్నారు.
గింజుకుంటున్నారు. ఎంత గింజుకుంటున్నారో అంత బిగుసుకుంటోంది. ఏమిటది? రాగము ఆ పాశం పేరు అంది అంతే అమ్మవారు. ఏమిటి రాగము అంటే, ఇది చాలా తమాషాగా ఉంటుంది ఈ మాట. కొంచెం పరిశీలనం చేస్తే మాత్రం అర్థం చేసుకోవలసినటువంటి విషయం అందుతుంది. మీరు చూడండి, మనిషి జీవితమే చాలా చిత్రంగా ఉంటుందండి. అది కూడిక తీసివేత. మనిషి శరీరం అంటే అంత. మనిషి జీవితం అంటే ఏమిటంటే ఒక పెద్ద కూడిక, ఒక పెద్ద తీసివేత, ఈ రెండే మనిషి జీవితం అంతే. మనం చూడండి, శేషం వచ్చే వరకు, సొమ్ము వచ్చే వరకు భాగారించాలని మాకు చిన్నప్పుడు లెక్కల ప్రయోగం ఒకటి ఉండేది. ఎలాగో అలా సొమ్మొచ్చేయాలి, సొమ్మొచ్చే వరకు భాగాహారం చేస్తుంటారు. అలాగే ముందు కూడికలు నేర్పుతారు, తర్వాత తీసివేతలు నేర్పుతారు. జీవితం కూడా అంతేనండి. ఒక తల్లికి తండ్రికి ఒక బిడ్డడు జన్మిస్తాడు. అప్పుడు ఎవరున్నారు వాడికి? ఎవ్వరు లేరు. ముందేం తెలుసు? అమ్మ తెలుసు. తర్వాత కూడికలో ఒకటికి ఒకటి కలిపితే రెండు, నాన్న తెలుసు. రెండుకి ఒకటి కలిపితే మూడు. తర్వాత ఏమొచ్చు? ఎక్కాలొచ్చు. రెండు ఒకట్ల రెండు, రెండు రెండు నాలుగు, రెండు మూడు ఆరు. ఇప్పుడు తనకో భార్య, తనకో భార్య వచ్చిన తర్వాత అమ్మ నిన్ను చూడకుండా నేను ఒక్క క్షణం ఉండలేనమ్మా అని అమ్మ ఎదురింటికి ఎడితే అన్నం తినని వాడు అమ్మ వస్తుందేమో అన్నం పెట్టాలని ఏడుస్తాడు. కాబట్టి ఇప్పుడు ఏమైపోయింది? అమ్మ అక్కర్లేదు. ఎందుకు అక్కర్లేదు? భార్య వచ్చింది. అది అందరి విషయంలో కాదు, ధూర్తుల విషయంలో నేను చెప్పేది. కాబట్టి ఇప్పుడు ఏమైంది? కూడికొచ్చింది, తీసివేత వచ్చింది. కొన్నాళ్ళు అయింది, ఏమైంది? తండ్రి గారు వెళ్ళిపోయాడు. అప్పుడు అనేవాడు, నాన్నగారండి మీరు లేకపోతే నేను ఎక్కడ ఉండగలనండి అంటాడు. తండ్రి వెళ్ళిపోయిన తిథి ఇంటి పురోహితుడు వచ్చి గుర్తు చేయాలి, ఏమన్నా మీ నాన్నగారు తద్దినమండి అని. అదోటి వచ్చింది ఏమిటంటాడు తప్ప అసలు జ్ఞాపకమే ఉండదు. తండ్రి గారు వెళ్ళిపోయారన్న విషయం గుర్తుండదు. మీరు ఇంట్లోకి వెళ్ళి చూడండి, మీరు ఇంట్లో అలా తల తిప్పి చూశారనుకోండి, ఇది పన్నెండు వేలండి ఫోటో అంటాడు. అందులో ఏముంటుందంటే, మా చిన్నతనంలో ఆట ఆడేవాళ్ళం, తెల్లకాగితం మీద ఇంకి ఇలా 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 చల్లేసి దాన్ని మడతలు ఎట్టేస్తే అదొక అభూత కల్పనతో కూడా ఎదురే నాకు పిశాచం వచ్చింది, నాకు రాక్షసుడు వచ్చాడని అలా ఉంటుంది ఏదో ఒకటి. ఇది ఏమిటని మీరు అడిగారనుకోండి, ఇది పన్నెండు వేలు అంటాడు. ఆయనకి తెలియదు అదేమిటో. అప్పుడు ఆయనకి తెలిసి కొనుక్కున్నది కాదు, ఆయన తెలియక కొనుక్కున్నాడు అంతే. అదేమో తెలుస్తుందేమోనని ఆయన ప్రయత్నం జీవితాంతం. తెలియడానికి దానికి ఏమైనా ఉంటే కదా అసలు అందులో ఏం ఉండదు, మనకి తెలియదు. ఇవి ఉంటాయి, కానీ తనని కన్న తండ్రి ఫోటో ఆ ఇంట్లో ఉండదు, తనని కన్న తల్లి ఫోటో ఆ ఇంట్లో ఉండదు. ఒకవేళ ఉన్నా దాని మీద ఎన్నడూ ఓ పూలదండ ఉండదు, దాని పాదాల దగ్గర ఓ పువ్వు ఉండదు. వీడు తినడానికి తాగడానికి కొన్ని కోట్లు ఖర్చు అవుతుంటాయి. ఆ ఇంట్లో అన్నీ ఉంటాయి, ఓ భగవద్గీత ఉండదు. ఆ ఇంట్లో భోగాలకి విలాసాలకి కోట్లు ఖర్చు పెడతారు. ఆ ఇంట్లో మీకు ఏడు కాండల రామాయణం ఉండదు. ఆ ఇల్లే ఇల్లు అంటే నన్ను మీరు క్షమించగలిగితే అదే రావణాసురుడి అంతఃపురం.